హాయ్ అండి, welcome to Zareena Collections. ఈరోజు మన కలెక్షన్లో నైటీస్ అండి. డబల్ ఎక్స్ఎల్లో ఈ నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. Pure cotton చూసారా, double X L size. Neck model కూడా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి నైటీస్. గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ మీద వైట్ వైట్ ఫ్లవర్స్ సూపర్గా ఉంది. మీకు అన్ని నైటీస్ ఫుల్ వీడియో కదా, అన్ని నైటీస్ ఓపెన్ చేసి చూపెడతాను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది సైజ్ ఎలా ఉందో. నావీ బ్లూ కలర్ అండి ఇది. డిజైన్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది నైట్. ఇది నావీ బ్లూ కలర్లో విరబూసిన సన్నజాజులండి ఇవి ఫ్లవర్స్. చాలా అంటే చాలా సూపర్గా. ఇలా ప్యాకెట్స్ కూడా ఉన్నాయి దీనికి. అన్ని ప్రతి దానికి ఇలా ప్యాకెట్ ఉందండి. కలర్ కాంబినేషన్ నెక్ దగ్గర చాలా అన్ని నైటీస్ మంచిగా ఓపెన్ చేసి మంచిగా చూపెడుతున్నాను మీకు, ఎందుకంటే సైజ్ ఎలా ఉంటది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది. రాయల్ బ్లూ చూసారా, రాయల్ బ్లూ కలర్ ఎంత సూపర్ అంటే అంత సూపర్ గా ఉన్నాయండి. క్వాలిటీ సూపర్ గా ఉంది అండి. ఇప్పుడు ఎలాగో మనకు Summer వచ్చేసింది. Summer లో నైటీస్, కాటన్ శారీస్ అన్ని చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్నట్టు మనకి ఇవి, ఓకేనా. అందుకోసమే మన దగ్గర మళ్ళీ కూల్ కూల్ నైటీస్ వచ్చేసినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఎవరికి ఏ నైటీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి, ఓకేనా. Only three ninety nine free shipping all over India. Two nighties తీసుకోవాలండి, వన్ నైటీకి ఫ్రీ షిప్పింగ్ ఉండదు. టూ నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. Three ninety nine free shipping. Only three ninety నైన్లో అయితే ఎంత మంచి క్వాలిటీ నైటీస్ అయితే మీకు వచ్చేస్తున్నాయండి. డబల్ ఎక్స్ఎల్, ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్లోనే అవైలబుల్గా ఉన్నాయి మీకు. డబల్ ఎక్స్ఎల్ ఎవరికి కావాలో సరే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి, ఓకే. చాలా సూపర్ అంటే సూపర్ డిజైన్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ మరి.